2025వ సంవత్సరపు క్రిస్మస్ ఆరాధనను ప్రారంభించుకుందాం. మీ అందరికీ కూడా ఈ క్రిస్మస్ ఆరాధనకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభు గడిచిన క్రిస్మస్ కాలం నుండి ఈ దినం వరకు మనకిచ్చిన క్షేమాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. హల్లెలూయా. ఈ పరిశుద్ధ క్రిస్మస్ ఆరాధనను ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. దేవుని యొక్క మహిమార్థం మన కొరకు శరీరధారిగా దిగివచ్చిన బాలయేసుగా వచ్చినటువంటి యేసుని హృదయంతో ఆరాధించటానికి, ఆత్మతో ఆరాధించటానికి ప్రభు మనకిచ్చిన ఈ శ్రేష్టమైన తరుణానికై ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ఈ పరిశుద్ధ ప్రాంగణంలో దేవుని ఆత్మ ద్వారా మనమందరము నింపబడి దేవుని యొక్క దీవెనలతో, పరిశుద్ధ వాక్య సందేశంతో, సంతోషంతో, సమాధానంతో ఈ ప్రాంగణం విడిచి వెళ్ళటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఈ పరిశుద్ధ క్రిస్మస్ ఆరాధనలో మనమందరం ఆశీర్వాదకరంగా, సంతోషకరంగా ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ పరిశుద్ధ క్రిస్మస్ ఆరాధనను ప్రార్థనతో ప్రారంభిస్తా ఉన్నాను. అందరూ కండ్లు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించాలని మనవి చేస్తున్నాను. అందరూ కండ్లు మూసుకొనండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైన దేవా, నీ పరిశుద్ధమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, ఘనమైన నామానికి స్తుతులు, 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 వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినాన మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైనటువంటి మంచి పరిస్థితులను బట్టి స్తుతిస్తా ఉన్నాం. ఇదిగో క్రిస్మస్ ఆరాధనలోనికి దీన సంఘాన్ని నడిపించినందుకు స్తుతిస్తా ఉన్నాం. నాయన, ఈ దినం కొరకు ఎన్నో దినాలుగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభు, ఈ ప్రాంగణంలో నిన్ను మాత్రమే ఆరాధించడానికి కృప దయచేస్తున్నందుకు వందనాలు. మా కొరకు శరీరధారిగా దిగివచ్చినటువంటి రీతిని సంతోషంతో, ఇదిగో నాయన, ఆత్మతో ఆనందించటానికి కృపనిచ్చినందుకు స్తుతిస్తా ఉన్నాం. ఈ పరిశుద్ధ ప్రాంగణానికి నీ పరిశుద్ధాత్మ కౌగిటికి సమర్పిస్తా ఉన్నాం. ప్రత్యేకంగా యుగ యుగములు తరతరములకు సజీవుడమైన దేవానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఇదిగో ప్రభు, అల్ఫా అయి ఉన్న దేవా, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. అబ్రహాం దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాం నాయన. ఇదిగో ప్రత్యేకంగా ఇదిగో నాయన, ప్రాముఖ్యంగా నిత్యము వేల దూతలతో పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న పరమ తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఎన్నిక లేని వారు, మా యోగ్యులు, మా భాగ్యులు, మా అపవిత్రులమైన మా కొరకు నీవు ఈ లోకానికి దిగివచ్చి శరీరధారిగా వచ్చి ప్రభా మాకు ఇచ్చిన రక్షణను బట్టి స్తుతిస్తా ఉన్నాం యేసయ్య. ఇదిగో మీరు శరీరధారిగా వచ్చి మా కొరకు ఎన్నో దెబ్బలు తిని మాకు ఇచ్చిన స్వస్థతను బట్టి స్తుతిస్తా ఉన్నాం. మా కొరకు నిలువెల్ల నలిగి మాకు ఇచ్చిన విడుదలను బట్టి స్తుతిస్తా ఉన్నాం. ఆకాశమునకు భూమికి మధ్య వ్రేలాడి మమ్మల్ని ఆకర్షించుకున్నందుకు స్తుతిస్తా ఉన్నాం నాయన. మా కొరకు ప్రభా భారమైన భారాన్ని మోసి మా భారాన్ని తీస్తున్నందుకు స్తుతిస్తా ఉన్నాం ప్రభు. ప్రత్యేకంగా మా కొరకు మరణించి ఇచ్చిన జీవాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాం. మీరు పునరుత్థానంలో ఇచ్చిన నిత్య జీవాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన పరిశుద్ధాత్మను బట్టి స్తుతిస్తా ఉన్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాం. పరిశుద్ధ సహవాసాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాం. ఇదిగో పరిశుద్ధమైన సంఘం, స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాం. అన్నింటికీ మించి ఈ శ్రేష్టమైన క్రిస్మస్ ఆరాధనలకు మమ్మల్ని నడిపించినందుకు స్తుతిస్తా ఉన్నాం. ఇదిగో నాయన, ఈ స్థలంలో మా కొరకు ఇదిగో నాయన శరీరధారిగా దిగి వచ్చిన నిన్ను మాత్రమే స్తుతించటానికి కృప కలుగును గాక. ప్రతి విధమైన అంధకార శక్తులు యేసు నామములో బంధిస్తా ఉన్నాం నాయన. పాటలలో, ఇదిగో ఆరాధనలో, వాక్యంలో, అన్ని విషయాల్లో మీరు మహిమ పొందుకొని బ్రతిమలాడుతా ఉన్నాం. ఆది నుంచి అంత్య నిమిషం వరకు నీ ఆత్మాధీనానికి సమర్పిస్తా ఉన్నాం. రానైన బిడ్డలను సకాలంలో తోడుకుని రమ్మని బ్రతిమలాడుతా ఉన్నాం నాయన. నీకు వందనాలు. ప్రతి విషయంలో నీకు మహిమకరంగా, మాకు దీవెనకరంగా చేయమని నిన్ను మాత్రమే స్తుతిస్తూ, ఘనపరుస్తూ, ఆరాధిస్తూ, గొప్ప చేస్తూ, మహిమ చెల్లిస్తూ, నీ నామాన్ని హెచ్చిస్తూ, ప్రాణప్రియుడు, రక్షకుడు, విమోచకుడైన యేసు అతి శ్రేష్ఠ నామమున అడిగి వేడుకుంటున్నాం మా ప్రియ పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రభు మన సంఘానికి ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన క్రిస్మస్ ఆరాధనను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను.